హలో ఫ్రెండ్స్, నేను మీ Tkr sports telugu channel. ఈరోజు ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. అదేవిధంగా చాలా ఇంపార్టెన్స్ పాయింట్స్ కూడా దీనిలో చెప్పబోతున్నా. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా పర్లేదు, కానీ నేను పెట్టే ప్రతి వీడియోని చివరి వరకు చూడండి. అది ఒక్క హెల్ప్ మాత్రం మీరు నాకు చేయండి చాలు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, నిన్న జరిగిన మ్యాచ్ మన Telugu Titans vs Jaipur Pink Panthers. రెండు మ్యాచ్లు వరుసగా ఓడిపోయిన తెలుగు టైటాన్స్ ధీటంగా ఏం చేయాలో వీక్గా ఉంటారని Jaipur పింక్ ప్యాంథర్స్ అయితే అనుకున్నారు. దానికి పై ఎత్తు వేసి మన తెలుగు టైటాన్స్ డిఫెన్స్ అదేవిధంగా రైడింగ్లో మాత్రం బీభత్సం అయితే సృష్టించారు. Jaipur పింక్ ప్యాంథర్స్లో అయితే నితిన్, ఆలీ ఫుల్ ఫామ్లో అయితే ఉండారు. లాస్ట్ మ్యాచ్ వాళ్ళు విన్నింగ్ మూమెంట్స్తో వచ్చారు. బట్ మన Telugu Titans back to back 2 matches ఓడిపోయినా కూడా నిన్న జరిగిన మ్యాచ్లో మాత్రం మన టీం బ్రిలియంట్గా కంబ్యాక్ ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి మన తెలుగు టైటాన్స్ ఏ క్షణంలో అయినా సరే ఎప్పుడైనా కంబ్యాక్ ఇవ్వగలదు. ఒక్క విన్నింగ్ మూమెంట్ వచ్చిందంటే టీం యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. నిన్న రైడింగ్ విషయంలోకి అదేవిధంగా డిఫెన్స్ విషయంలోకి వస్తే మాత్రం రైడింగ్ విషయంలో మాత్రం vijaymalik కంట్రోల్ అండ్ కంపోజ్గా అయితే పాయింట్స్ రావడం అయితే కీలక పాత్ర అయితే పోషించాడు. అదేవిధంగా మ్యాట్ మీద ఎక్కువ సమయం ఉండి ఒక కెప్టెన్కు ఉండాల్సిన స్కిల్స్ అన్ని మ్యాట్ మీద అయితే ఉపయోగించి టీంని అయితే ముందుండి లీడ్ చేసిండు. అదేవిధంగా bharath యొక్క మిస్టేక్స్ను కోచ్ సాబ్ ఖచ్చితంగా భరత్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎందుకంటే bharath హైట్ అడ్వాంటేజ్ తీసుకొని పాయింట్స్ తేవడానికి అవకాశం ఉంది ఎంతగానో. అతను కానీ హ్యాండ్స్ మూవ్ కానీ చేస్తే మన తెలుగు టైటాన్స్కి ఇంకా మంచి మంచి పాయింట్స్ రావడానికి అవకాశం ఉంది. అతను చేసిన మైనర్ మిస్టేక్స్ను వీడియో రూపంలో కానీ, అతను మ్యాట్ మీద గేమ్ ప్లే చేస్తున్నప్పుడు కానీ అతని యొక్క మిస్టేక్ కోచ్ సాబ్ అనేది తెలియచేయాలి. నిన్నైతే మాత్రం మంచిగా అయితే పర్ఫార్మెన్స్ అయితే చేసిండు. ఫస్ట్ రైడ్లోనే నితిన్ అయితే ట్యాకిల్ చేయడంలో సక్సెస్ అయ్యిండు bharath. అదేవిధంగా రైడింగ్లోనూ 7 పాయింట్లు తెచ్చిండు, ట్యాకిల్స్లోనూ 2 పాయింట్లు తెచ్చిండు. 2 పాయింట్లు కూడా Jaipur Pink Panthers top raider అయిన నితిన్ దంకర్ మీదే తేవడం అయితే జరిగింది.
vijaymalik ఏ విధంగా అయితే లాస్ట్ మూమెంట్లో 3 పాయింట్లు తెచ్చి విన్నింగ్ మూమెంట్ని మనకి తెచ్చాడో, అంతకుముందు మన టీం ఆల్అవుట్ పరిస్థితిలోకి వచ్చింది. bharath దాన్ని Jaipur Pink Panthers super raid చేస్తే మేమేం తక్కువ కాదన్నట్లుగా దానికి 10 రెట్లుగా తీర్చుకుంటూ సూపర్ రైడ్ చేయడం అయితే జరిగింది. అది ఆ విధంగా టీం అయితే bharath కూడా కొంచెం హ్యాండ్స్ మూవ్ చేసి టోచర్ కానీ కొట్టాడంటే మన తెలుగుటైటాన్స్ రైడింగ్ డిఫెన్స్లో ఇంకా బాగుంటుంది. అదేవిధంగా థర్డ్ రోల్ అయితే రైడింగ్ చోచన్ కూడా బాగా అయితే హెల్ప్ఫుల్గా తెలుగుటైటాన్స్ డిపార్ట్మెంట్లో అయితే ఉన్నాడు. డిఫెన్స్ విషయంలోకి వస్తే మాత్రం నిన్న చిన్న చిన్న మిస్టేక్స్ తప్ప ఇంకేం లేదు. ఆ మిస్టేక్స్ కూడా చేయకుండా మన తెలుగుటైటాన్స్ నెక్స్ట్ మ్యాచ్కి అయితే రావాలని ఆశిద్దాం. నేను చేసిన ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఇష్టమైన ప్లేయర్ ఎవరో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే ఫ్రెండ్స్, ఈరోజు video. Thank you to all.